2025వ సంవత్సరంలో శ్రావణ మాసం ఎప్పుడు, పాటించవలసిన నియమాలు, పూజను ఎలా చేసుకోవాలి, అలాగే వరలక్ష్మి వ్రతాన్ని ఏ రోజున ఆచరించాలి, వీటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ముందుగా శ్రావణ శుక్రవారాలు ఎన్ని, పూజా విధానాల గురించి అయితే తెలుసుకుందాం. సో ఈ సంవత్సరంలో 5 శుక్రవారాలు అయితే వచ్చాయి. వరలక్ష్మి వ్రతం పౌర్ణానికి ముందు వచ్చే శుక్రవారం రోజున ఆచరిస్తారు. కాబట్టి ఈ సంవత్సరంలో మూడవ వారం అయితే వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి. శ్రావణ మాసం ప్రారంభం శుక్రవారంతోనే ప్రారంభం అవుతుంది. నిత్య దీపారాధనలో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా తులసి కోట దగ్గర అయితే ప్రతినిత్యం దీపారాధన చేసుకోండి. అలాగే ఇక పూజ చేసుకోవడానికి వీలు కాని వారు ఇల్లంతా శుభ్రపరచుకొని ప్రతినిత్యం ఉదయం లేదా సాయంత్రం ఇంట్లో ధూపాన్ని సాంబ్రాణి కలిపి ధూపం వేయటం చాలా మంచిది. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా దూరమై పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఈ మాసంలో ముఖ్యంగా వ్రత నియమాలు పాటిస్తూ అమ్మవారి పూజని ఎవరైతే చేసుకుంటూ ఉంటారో వారికి ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం లభిస్తుందని చెప్తున్నారు. ఇక అమ్మవారికి ప్రతి శుక్రవారం కూడా పెసరపప్పు పాయసం నైవేద్యంగా సమర్పించుకోండి. ఇక వీలైన వారు దేవస్థానాలకు వెళ్తున్న వారు శనగలు అలాగే అరటి పండ్లను అయితే అక్కడ పంచిపెట్టడం చాలా మంచిది. శ్రావణ మాసంలో ప్రతిరోజు విశేషమనే చెప్పుకోవచ్చు. ఈ మాసంలో శుక్రవారం రోజు లక్ష్మీ ఆరాధన, మంగళవారం రోజు గౌరీదేవి ఆరాధన, అలాగే శనివారం రోజు విష్ణు ఆరాధన చేస్తూ ఉంటారు. సో ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు విశేషమనే చెప్పవచ్చు. సో ముఖ్యంగా అందరూ గుర్తు పెట్టుకోవాల్సింది, లక్ష్మీ వ్రతాన్ని ఏ కారణానికి మొదటి వారం చేయరాదు. ఎందుకంటే పౌర్ణానికి ముందు వచ్చే వారాన్ని మాత్రమే వరలక్ష్మి వ్రతంగా ఆచరించాలని పండితులు చెప్తున్నారు. సో అమ్మవారి పూజ ఏ కారణానికి ముందు అయితే చేయరాదు. పౌర్ణమి తర్వాత అంటే వరలక్ష్మి వ్రతం అయిపోయిన తర్వాత ఆటంకం ఉన్నవారు ఎవరైనా సరే నెక్స్ట్ వారం చేసుకోవచ్చు. అదే విధంగా మనకి 2025వ సంవత్సరంలో 5 వారాలు రావడం చాలా విశేషం. సో మూడో వారం పండగనైతే జరుపుకుంటాం. సో వీలు కాని వారు 4 లేదా 5 వారాల్లో పండగనైతే చేసుకోవచ్చు. వ్రతాన్ని ఆచరించి అమ్మవారి అనుగ్రహం పొందవచ్చును. అయితే ఈసారి వచ్చిన వరలక్ష్మి వ్రతం చాలా విశేషమనే చెప్పవచ్చు. శ్రావణ మాసం అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అలాగే విష్ణు జన్మ నక్షత్రం కూడా శ్రవణ నక్షత్రం కాబట్టి ఇక లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టమైన మాసం శ్రావణ మాసం. ఇక పౌర్ణమి అంటే షోడ చక్రాలతో కూడిన లక్ష్మీ అమ్మవారు అలాగే లలిత అమ్మవారికి సంబంధించింది కాబట్టి ఈ మూడు కలిసి ఒకే రోజు రావటం చాలా విశేషం. ఎవరైతే ఈ రోజున శ్రావణ మాసంలో పూజను ఆచరిస్తారో, లక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్ళకి అష్టైశ్వర్యాలు సుఖల శుభాలు లభిస్తాయని చెప్తున్నారు.
ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారిని ఏ సమయంలో పూజించాలి, అలాగే వ్రతాన్ని ఏ సమయంలో ఆచరించాలి అంటే 2025వ సంవత్సరంలో 8వ తేదీ శుక్రవారం నాడు సాయంత్ర సంధ్యా సమయంలో లక్ష్మీ వ్రతాన్ని ఆచరించటం చాలా మంచిది. ఎందుకంటే పౌర్ణమి గడియలు ప్రారంభం అవుతాయి కాబట్టి సాయంకాలంలో వ్రతాన్ని ఆచరించటం వల్ల అమ్మవారి అనుగ్రహం తొందరగా లభిస్తుంది. వీలున్న వారు సాయం సంధ్యా సమయంలో అమ్మవారి వ్రతాన్ని ఆచరించి, పూజించి, అర్చించి అమ్మ అనుగ్రహాన్ని పొందండి. చాలా మంది లక్ష్మీదేవి ఆరాధన మాత్రమే చేస్తూ ఉంటారు. కానీ లక్ష్మీనారాయణ సమేతంగా ఉన్న ఫోటోను పెట్టుకొని తర్వాత అమ్మవారికి అలంకరణ చేసి పూజ చేయటం చాలా మంచిది. ఇక లక్ష్మీ అనుగ్రహం కోసం అమ్మవారి ఫోటో ప్రతి ఒక్కరూ తీసుకుంటూ ఉంటారు ఈ శ్రావణ మాసంలో. సో పద్మాసన స్థితే గౌరీ నారాయణి నమోస్తుతే. సో ప్రతి ఒక్కరూ కూడా నారాయణ హృదయంలో ఉన్న అమ్మవారి ఫోటోని పెట్టుకోవటం చాలా మంచిది. సో ఆ రోజు కొనుక్కోవటం కూడా చాలా మంచిది అని పండితులు చెబుతున్నారు. సో చూసారు కదండి, 2025వ సంవత్సరంలో వరలక్ష్మి వ్రతం ఎలా ఆచరించాలి, పాటించవలసిన నియమాలు, అమ్మవారికి నైవేద్యం, అలాగే ఎలాంటి ఫోటోని మనం తీసుకోవాలి, వీటి గురించి. సో మీకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. Thank you for watching everyone. అందరూ ఒక లైక్ చేయటం అయితే మర్చిపోకండి.